Gujarat Titans ఈసారి ఆక్షన్లో ఆ టీంకి కూడా పెద్దగా తీసుకోవాల్సిన ప్లేయర్స్ సెలెక్టెడ్గా వీళ్ళని వాళ్ళని అని పెద్దగా వాళ్ళకి ఏమీ లేవు హోప్స్. అయినా కూడా వాళ్ళు ఒక చిన్న చిన్న ఏరియాస్లో వాళ్ళని ఫిల్ చేసుకుందాము, కొన్ని ఏరియాస్లో ఒకరిద్దరిని ఫిల్ చేసుకుందాము, బ్యాకప్ తీసుకుందాము అన్న ఉద్దేశంతో ట్వెల్వ్ పాయింట్ నైన్ జీరో క్రోర్స్తో ఆక్షన్లోకి ఎంటర్ అయింది. అయితే మరి అనుకున్న తగ్గట్టుగానే ఆక్షన్లో వాళ్ళు ప్లేయర్స్ని తీసుకున్నారా? వాళ్ళు సాటిస్ఫైడా? ఐదుగురిని తీసుకున్నారు. ట్వెల్వ్ పాయింట్ నైన్ జీరో క్రోర్స్తో బరిలోకి దిగి ఐదుగురు ప్లేయర్లని ఆక్షన్లో తీసుకున్నారు. ఆ ఐదుగురిలో ముగ్గురు ఫారిన్ ప్లేయర్స్, ఇద్దరు uncapped players, Indian uncapped players ఇద్దరు. మరి ఆ ముగ్గురు ఫారిన్ ప్లేయర్స్ ఎవరు? అసలు ఈ ఇద్దరు అన్క్యాప్డ్ ప్లేయర్స్ ఎవరు? వీళ్ళు వాళ్ళ టీంకి ఫిట్ అవుతున్నారా? అట్లీస్ట్ బ్యాకప్ గానైనా సెట్ అవుతున్నారా? కొంచెం వాళ్ళకే మరి వాళ్ళ టీం కంపోజిషన్ ఎలా ఉండబోతోంది, వాళ్ళ టీం ప్లేయింగ్ ఎలెవెన్లో డైరెక్ట్గా ఇక్కడ నుంచి అంటే వీళ్ళు పిక్ చేసిన ఆక్షన్లో పిక్ చేసిన వాళ్ళు డైరెక్ట్గా ప్లేయింగ్ ఎలెవెన్లో ఆడే ఛాన్స్ ఎవరికైనా ఉందా? ఆ డీటెయిల్స్ అన్ని ఒకసారి చూద్దాం. Welcome to CricMyShow, నేను డివిఆర్. అయితే Gujarat Titans లాస్ట్ సీజన్లో బాగానే ఆడింది, కానీ క్లైమాక్స్లోనే కొంచెం చతికిలబడింది ఆ టీం. ఎస్పెషల్లీ ఆ టీం గురించి మాట్లాడుకుంటే టాప్ ఆర్డర్ టాప్ లేచిపోయేటట్టు ఉంది. టాప్ ఆర్డర్ అయితే పర్ఫెక్ట్. ఏదైతే ఐపీఎల్లో టీమ్స్ ఎట్లాంటి టాప్ ఆర్డర్ ఉండాలని కోరుకుంటాయో, ఇంకా చెప్పాలంటే టాప్ ఆర్డర్ ఎలా ఆడాలి అని కోరుకుంటాయో అలా ఆడి చూపించింది Gujarat Titans. Shubman Gill, Sai Sudharsan and Jos Buttler. So ఈ ముగ్గురితో టాప్ ఆర్డర్ అయితే వాళ్ళది చాలా స్ట్రాంగ్గా ఉంది. ముగ్గురులో ఒకరు గట్టిగా నిలబడ్డా చాలు మంచి స్కోర్లు వస్తాయి అన్నట్టుగా ఉంది. మరి అట్లాంటి టీంలో ఎవరెవరిని ఫిట్ చేద్దామని తీసుకున్నారు ఆక్షన్లో? ఐదుగురిని తీసుకున్నారన్నాము. ముగ్గురు ఫారిన్ ప్లేయర్స్ ఎవరు అంటే జేసన్ హోల్డర్, ఇతని మీద ఎక్కువ ఖర్చు పెట్టారు ఏడు కోట్లు. ఆ తర్వాత Luke Wood, Tom Banton. Tom Banton England wicket keeper batter, Luke Wood England left arm pace bowler. So Tom బాంటన్కి రెండు కోట్లు ఇచ్చారు, ల్యూక్ వుడ్కి సెవెంటీ ఫైవ్ ల్యాక్స్. మరి వీళ్ళు ఎక్కడ ఫిట్ అవుతారు? ఇప్పుడు జేసన్ హోల్డర్ని తీసుకున్నారు, ఫారిన్ ప్లేయర్. ఇక domestic players, Indian domestic players విషయానికి వస్తే అశోక్ శర్మ, ఇతడు రాజస్థాన్కి చెందినటువంటి bowler, pace bowler, right arm medium pace bowler. ఇతడు గతంలో కేకేఆర్ టీంలో ఉన్నాడు, అంటే కేకేఆర్ స్క్వాడ్లో ఉన్నాడు. ఆ తర్వాత రాజస్థాన్ రాయల్స్లో ఉన్నాడు, ఇప్పుడు గుజరాత్ టైటాన్స్లో చేరాడు. ఇతడు బేసిక్గా అయితే రాజస్థాన్ రాయల్స్కి నెట్ బౌలర్. సో అతన్ని రెండు వేల ఇరవై ఐదు మెగా ఆక్షన్లో అతన్ని తీసుకున్నారు, కానీ ఆడించలేదు. మరి ఈసారి జీటీ తీసుకుంది అతన్ని.
తొంభై లక్షలు ఖర్చు చేసింది అతని మీద. మరి అతన్ని ఆడించే ఛాన్స్ ఉందా? ఆల్రెడీ వాళ్ళ టీంలోనే పేస్ బౌలర్లు అందరూ సెట్ అయిపోయి ఉన్నారు, బ్యాకప్ గానే తీసుకుంది. మరి అతనికి ఛాన్స్ దక్కుతుందా లేదా అన్నది చూడాలి. అన్నిటికంటే ముఖ్యమైనది, ఎస్పెషల్లీ తెలుగు రాష్ట్రాల అభిమానులు సంతోషించే విషయం ఏంటంటే పృథ్వీరాజ్ ఎర్రాని Gujarat Titans తీసుకుంది. మరి పృథ్వీరాజ్ ఎర్రా మనకు తెలుసు పేస్ బౌలర్ తను కూడా, కాబట్టి మరి తనకు కూడా ఏమైనా అవకాశం వస్తుందా? తనైతే స్క్వాడ్ లో ఉన్నాడు. మరి వీళ్ళలో అసలు జేసన్ హోల్డర్ ఫిట్ అవుతాడా టీంలో? ఎందుకంటే ఏడు కోట్లు పెట్టి తీసుకున్నప్పుడు ఖచ్చితంగా ఆడించడానికే తీసుకుంటుంది, అతన్ని బెంచ్ లో కూర్చోబెట్టడానికి అయితే తీసుకోదు. ఒకవేళ కూర్చోబెట్టాల్సిన పరిస్థితి వచ్చినా కూడా తప్పదు. అంతకంటే ఘనంగా పర్ఫామ్ చేసేటటువంటి ఫారెన్ ప్లేయర్ ప్లేయింగ్ ఎలెవెన్ లో ఉండాలి. అట్లాంటప్పుడు జేసన్ హోల్డర్ను కూర్చోబెడతారు. వీళ్ళ ప్లేయింగ్ ఎలెవెన్ ఎలా ఉండబోతోంది అదైతే మనం ఒకసారి చూద్దాం. సో వీళ్ళ ప్లేయింగ్ ఎలెవెన్ చూస్తే ఒకసారి ప్లేయింగ్ ఎలెవెన్ ఎలా ఉండబోతుంది ఇంక్లూడింగ్ ఇంపాక్ట్ ప్లేయర్తో కలిపి. So number one Shubman Gill, number two Sai Kishore, number three Jos Buttler, number four Washington Sundar, number five Glenn Phillips. ఒకవేళ ఇతడు పర్ఫార్మెన్స్ బాగాలేకపోతే జేసన్ హోల్డర్ ఫిట్ అవ్వచ్చు number five. Number six Shahrukh Khan, number seven Rahul Tewatia, number eight Rashid Khan, number nine Sai Kishore, number ten Mohammed Siraj, number eleven Kagiso Rabada. Impact ప్లేయర్గా ప్రసిద్ధ్ కృష్ణ. మరి వీళ్ళలో ఇప్పుడు గ్లెన్ ఫిలిప్స్ని నంబర్ ఫైవ్లో ఉంచితే మరి జేసన్ హోల్డర్ను కూర్చోబెట్టాల్సి వస్తుంది. అసలు జేసన్ హోల్డర్ని టీంలోకి తీసుకోవాలంటే కబి కగిసో రబాడాకి ఏదైనా గాయం కారణంగా తను మ్యాచ్ నుంచి అవుట్ అయితే మరి అప్పుడు ల్యూక్ వుడ్ను ఆడిస్తారా? లెఫ్ట్ ఆర్మ్ పేసర్ ల్యూక్ వుడ్ను తీసుకుంటారా? లేదా ఇంకెవరైనా ఇండియన్ పేసర్ని తీసుకొని ఆ తర్వాత ఫారిన్ ప్లేయర్స్లో జాసన్ హోల్డర్ను, గ్లెన్ ఫిలిప్స్ని ఇద్దరిని ఉంచుతారా టీంలో? ఎందుకు అంటే వీళ్ళ మిడిల్ ఆర్డరే కొంచెం వీక్గా కనిపిస్తోంది Gujarat Titans. Top order స్ట్రాంగ్గా ఉన్నప్పటికీ అంటే మిడిల్ ఆర్డర్లో మరి వీళ్ళు క్లిక్ అవ్వాలి. Shahrukh Khan and Glenn Phillips, Rahul Tewatia ఈ ముగ్గురులో మరి ఫినిషర్ రోల్ ఎవరు ప్లే చేస్తారు? ఆ లోయర్ మిడిల్ ఆర్డర్లో ఫినిషర్ రోల్ ప్లే చేసే వాళ్ళ కోసమే Gujarat Titans అయితే ఎదురు చూసింది. మరి ఈ సీజన్లో దాన్ని ఎవరు నెరవేరుస్తారు? జేసన్ హోల్డర్ నాకు తెలిసి అతను అంత పెద్ద ఫినిషర్ ఏం కాదు. ఇప్పటి వరకు ఒక ఐదు ఐపీఎల్ టీమ్స్ ఆడాడు, ఎస్ఆర్హెచ్ ఆడాడు, కేకేఆర్కి ఆడాడు, సిఎస్కేకి ఆడాడు, ఆర్ఆర్కి ఆడాడు. అతను అంతగా ఎల్ఎస్జికి ఆడాడు. ఫినిష్ చేసిన మ్యాచ్లు అయితే ఏమీ లేవు. స్ట్రైక్ రేట్ కూడా అతను అంత గొప్పగా ఏం లేదు, one thirty one twenty eight to one thirty అట్లానే ఉంటుంది. ఎస్ఆర్హెచ్ ఆడినప్పుడే ఒకసారి హాఫ్ సెంచరీ చేశాడు. సో ఇంటర్నేషనల్ కెరీర్ లో కూడా అతనికి హాఫ్ సెంచరీ లేదు. ఐపీఎల్లో ఆడినప్పుడే ఎస్ఆర్హెచ్ తరఫున ఫార్టీ సెవెన్ ఉన్నట్టుంది, forty seven not out something ఉంది. సో కాబట్టి మరి ఇతడికి అంత ఫినిషర్ రోల్ ఉంటుందని అయితే నేను అనుకోవట్లేదు. కాబట్టి అసలు గ్లెన్ ఫిలిప్స్ కనుక కరెక్ట్గా ఆడితే గ్లెన్ ఫిలిప్స్ ని వీళ్ళు ప్లేయింగ్ లెవెల్లో రెగ్యులర్ గా కంటిన్యూ చేస్తే కనుక అతను వీళ్ళకి గొప్ప ఫినిషర్ గా మారతాడు, మంచి మ్యాచ్ విన్నర్ అవుతాడు అనడంలో ఎటువంటి డౌట్ లేదు. సో మరి వీళ్ళ ఫారిన్ పిక్స్ ఎలా ఉండాలి అంటే డెఫినెట్ గా జాస్ బట్లర్ ఉంటాడు ఒకటి, రషీద్ ఖాన్ రెండు, ఇక గ్లెన్ ఫిలిప్సా లేదంటే జేసన్ హోల్డర్ అనేది వీళ్ళు తేల్చుకోవాలి. ఒక బౌలర్ కగిసో రబాడా, ఒక బౌలరు, ఒక ఆల్రౌండర్, ఒక top order batter, spinner Rashid Khan ఎట్లాగో ఉంటాడు. కాబట్టి వీళ్ళు ఆ ఫోర్ ఫారిన్ ప్లేయర్స్ సెటప్ తో వెళ్లాల్సి ఉంటుంది. మరి జేసన్ హోల్డరా లేదంటే గ్లెన్ ఫిలిప్స్ అన్నదైతే వీళ్ళు తేల్చుకోవాలి. నాకు తెలిసి గ్లెన్ ఫిలిప్స్ ను ఉంచడమే correct. Glenn Phillips and Jason Holder ఇద్దరూ ఉండి ఫారిన్ పేసర్ ని తగ్గించుకొని ఇండియన్ పేసర్ వైపు వెళ్తే బెటర్ గా ఉంటుంది, ఇన్ కేస్ రబాడా లాంటి ప్లేయర్ ఏమైనా ఇంజురీలో ఉంటే. సో మిగతాదంతా ఈ టీం అయితే ప్రాపర్ గానే ఉంది. ఆ మిడిల్ ఆర్డర్ లోనే కొంచెం వీక్ అని చెప్పుకున్నాము. వాళ్ళు కూడా ఫైర్ అయితే మాత్రం డెఫినెట్ గా షారుఖ్ ఖాన్ ఉన్నాడు. షారుఖ్ ఖాన్ అతడు అంటే ఫినిషర్ ఫినిషర్ అని చెప్తున్నాం కానీ అంత ఇంప్రెసివ్ నాకైతే ఆడాడు, కొన్ని మ్యాచ్లు బాగానే ఆడాడు. కానీ ఇంకా అతను ఇప్పుడిప్పుడే ఎదుగుతున్నాడు మ్యాచ్ విన్నర్ గా, మరి అంటే ఫినిషర్ గా ఎదుగుతున్నాడు. కాబట్టి అతన్ని కూడా గ్రూమ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. సో షారుఖ్ ఖాన్ ఒక మంచి ప్లేయర్, మన డొమెస్టిక్ లో చూసాము, డొమెస్టిక్ లో చాలా బాగా ఆడతాడు అతను. అదే రకంగా ఇప్పుడు స్పిన్నర్ల విషయానికి వస్తే వాషింగ్టన్ సుందర్ ఉన్నాడు, రషీద్ ఖాన్ ఉన్నాడు అండ్ సాయి కిషోర్ ఉన్నాడు. ఒకవేళ వీళ్ళు వాషింగ్టన్ సుందర్ని నంబర్ ఫోర్ లో కాకుండా లోయర్ డౌన్ the order ఆడిస్తారంటే ఆడించరు. ఎందుకంటే లాస్ట్ సీజన్ నుంచే తను తనకి అప్ the order రావడం చాలా కాన్ఫిడెన్స్ ఇచ్చిందని చెప్పుకున్నాడు. గుజరాత్ టీంలో ఆడటం వల్లే తను ఇండియా టీంలో కూడా అద్భుతంగా ఆడగలుగుతున్నాను అది ఇది అని చెప్పాడు. కాబట్టి మరి తననైతే ఆ పొజిషన్ లోనే కంటిన్యూ చేస్తారు. అది కలిసి వచ్చింది కూడా వాళ్ళకి కొంత. చూడాలి మరి ఈసారి గుజరాత్ టీం ప్లేయింగ్ ఎలెవెన్ అయితే ఇలానే ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఏమన్నా కొంచెం అటు ఇటు చేంజెస్ బ్యాటింగ్ ఆర్డర్లు అంటే కుమార్ కుషాగ్రా ఉన్నాడు వీళ్ళకి, అండ్ అనుజ్ రావత్ కూడా ఉన్నాడు, తను కూడా యంగ్స్టర్ మంచి బ్యాటరే, అనుజ్ రావత్ ఉన్నాడు. మరి వీళ్ళనేమన్నా ఫిట్ చేస్తారా అంటే స్పిన్నర్లలో సాయి కిషోర్ కాకుండా ఓన్లీ వాషింగ్టన్ సుందర్ అండ్ రషీద్ ఖాన్ తో వెళ్ళి ఈవెన్ గ్లెన్ ఫిలిప్స్ ఉండటం వల్ల వీళ్ళకి ఆ స్పిన్ ఆప్షన్ కూడా ఎక్కువ అవుతుంది. సో అట్లాంటి టైంలో ఒక ఎక్స్ట్రా బ్యాటర్ని తీసుకోవచ్చు, అనుజ్ రావత్ లాంటి వాళ్ళని తీసుకోవచ్చు సాయి కిషోర్ ని ఆపేసి అతని ప్లేస్ లో. కాబట్టి మరి ఈ ఫ్లెక్సిబిలిటీ అయితే ఉంది Gujarat Titans దగ్గర. స్క్వాడ్ బాగుంది, టీమ్ కంపోజిషన్ అంటే టీమ్ ప్లేయింగ్ లెవెన్ కూడా బాగా సెట్ చేసుకోవచ్చు వాళ్ళు. ఎటొచ్చి వాళ్ళు మిడిల్ ఆర్డర్ ని స్ట్రెంగ్తన్ చేయడం పైన దృష్టి పెట్టాలి. ఆ ఫినిషర్ అంటే ఎట్లాగో రాహుల్ తెవాటియా చేస్తాడు, షారుఖ్ ఖాన్ ఉన్నాడు, గ్లెన్ ఫిలిప్స్ ఉన్నాడు, కాబట్టి ఆ రోల్ గురించి పెద్దగా వాళ్ళు చింతపడాల్సినటువంటి అవసరం లేదు. మిడిల్ ఆర్డర్ ని స్ట్రాంగ్ చేస్తే మరి ఫినిషర్ అవసరం రాకుండా ఉంటుంది, వాళ్ళే ఫినిష్ చేస్తారు నాకు అనిపిస్తుంది. అంటే వీళ్ళ టీంలో ఉన్నటువంటి బ్యాటింగ్ లైనప్ చూస్తే ఖచ్చితంగా ఎంత పెద్ద స్కోర్ అయినా వీళ్ళు చేజ్ చేయగల కెపాసిటీ ఉంది. బట్లర్ మనం చూసాము, తను నిలబడ్డాడంటే సెంచరీలు అవలీలా కొట్టేస్తాడు. గిల్ కూడా బాగా ఆడుతున్నాడు, సాయి సుదర్శన్ మంచి ఫామ్ లో ఉన్నాడు. మరి గత సీజన్ ఫామ్ ని వీళ్ళు కంటిన్యూ చేస్తారా లేదా అన్నది కూడా పరిగణలోకి తీసుకోవాల్సినటువంటి విషయం. మరి Gujarat Titans ప్లేయింగ్ ట్వెల్వ్ ఎలా ఉండబోతుందని మీరు అనుకుంటున్నారో కామెంట్ చేయండి.